Hello everyone, welcome back to my YouTube channel. This is Pragna Katla. So ఈ రోజు వీడియోలో లైక్ ఇప్పుడు దాకా మనం అన్ని వారాహి మాత నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి దానికి కావాల్సిన వీడియోస్ అన్ని కూడా మన ఛానల్లో రిలీజ్ అయిపోయాయి అనమాట. బట్ ఈ రోజు ఒక స్పెషల్ వీడియో, వారాహి నవరాత్రులు అనేది స్టార్ట్ అయిపోయాయి. సో ఈ రోజు ఒక వీడియో నేను దేనికి డెడికేట్ చేద్దాం అనుకుంటున్నానంటే, చాలా మంది అడుగుతున్నారు అనమాట ఈ మధ్యన. సో బేసిక్గా ఎప్పుడైనా సరే ఇన్ఫ్లుయెన్షియల్ క్యారెక్టర్స్ ఏదన్నా ఒక పని చేస్తే అది కొంచెం ఫేమస్ అవుతుంది అనమాట. సో అట్లాగే ఒక మంచి పని ఒక మంచి వ్యక్తి ద్వారా ఫేమస్ అయింది. కొన్ని గుప్త దేవతలు, గుప్త పూజలు అనేవి బయటకు వచ్చాయన్నమాట. సో పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు వేసుకున్న వారాహి మాత మాల ఉంది కదా, సో దానివల్ల చాలా మంది ఏంటి అసలు ఈ మాల ఏంటి అని చెప్పేసి చాలా మంది అడగటం జరిగిందనమాట. ఏదేమైనా కూడా ఒక మంచి మాత గురించి తెలుసుకోవడం అనేది ఆయన ద్వారా it's very like very heart touching and it's very good thing అనమాట. సో నేను ఈరోజు వారాహి మాత దీక్ష ఎలా తీసుకుంటారు, దానికి కావాల్సిన నియమాలు ఏంటి, అసలు అది ఎంత పవర్ఫుల్ దీక్ష. అయ్యప్ప దీక్ష అంటే ఫార్టీ వన్ డేస్ అలా చేస్తారు, కానీ ఇట్లా వారాహి మాత దీక్ష అనేది తొమ్మిది రోజులు చేయొచ్చు, పదకొండు రోజులు చేయొచ్చు అనమాట. ఇంకొకటి ఏంటంటే అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా చేయొచ్చు. ఎందుకంటే తొమ్మిది పదకొండు రోజుల్లో మనకి అమ్మవాయి అమ్మాయిలకైతే మెన్స్ట్రల్ I mean రా అడ్డం అడ్డం రాదు కాబట్టి it's fine, వాళ్ళు కూడా తీసుకోవచ్చు. నిష్ఠ అనేది పాటించాలి. ఆ రూల్స్ ఏంటనేది నేను చెప్తాను. సో ఈ ఈ వారాహి మాత దీక్ష అనేది అసలు ఏ టైమింగ్స్ లో తీసుకుంటారు అనేది చూద్దాము. జ్యేష్ఠ మాసం ఎండింగ్ లో, ఆషాఢ మాసం స్టార్టింగ్ లో తీసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. ఈ మాల అది వేసుకోవటం జరుగుతుంది. ఏంటంటే మనము అప్పుడు వారాహి మాత గుప్త నవరాత్రులు అనేది చేస్తారు. సో ఆ గుప్త నవరాత్రుల టైంలో వాళ్ళు వేసుకోవచ్చు. నవరాత్రుల టైంలో మనం తొమ్మిది పదకొండు రోజులు ఒక మంచి రోజు చూసుకొని అందరూ వేసుకుంటారు. ఆ వైబ్ అనేది స్టార్ట్ అయిపోద్ది అనమాట. అప్పుడు మీరు వేసుకోవచ్చు. అప్పుడు కుదరని వాళ్ళు ఒక మంచి రోజు తీసుకొని అమ్మవారికి సెల్ఫ్గా కూడా దీక్ష అనేది తీసుకోవచ్చు. పర్టికులర్ టైమింగ్స్లో తీసుకోవడం అనేది శ్రేష్టం, కానీ ఆ టైమింగ్స్లో కుదరని వాళ్ళు వేరే టైంలో కూడా తీసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. దానికి అసలు అంటే అట్లా ఏమీ లేదనమాట. సో మేము చెప్పిన టైమింగ్స్ మాత్రం దీక్ష అందరూ తీసుకుంటూ ఉంటారు. సో కావాల్సిన నియమాలు ఏంటి అని అంటే, మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను వేరే వారాహి మాత పూజ వీడియోస్ కూడా, ఆ వ్రతం వీడియోస్ కూడా నేను కొన్ని పెడతాను అనమాట. ఆ వీడియోస్ కూడా మీరు ఒకసారి చెక్అవుట్ చేయండి. సో మీకు డీటెయిల్డ్గా అర్థమవుతుంది. ఎప్పుడైనా మనం ఏ దీక్ష చేసేటప్పుడు నియమాలు అనేవి చాలా నిష్టగా ఒక ఒక సీక్వెన్స్లో ఒక కొన్ని రూల్స్ అనే పద్ధతి అనేది ఉంటుంది అనమాట. ఏంటంటే దీక్ష తీసుకున్న ప్రతిరోజు తలస్నానం అనేది చెయ్యాలి. ఇంకోటి, అమ్మాయిలు అయితే పీరియడ్స్ వస్తే ఆ దీక్ష అనేది మీరు ముందుగానే ప్లాన్ చేసుకొని మీకు ఆ పీరియడ్ తెలుస్తుంది కాబట్టి టైంలో అప్పుడు దీక్ష అనేది తీసుకోకూడదు. చాలా నిష్టగా క్లీన్గా ప్యూరిఫైడ్గా ఉండాలన్నమాట ఆరా మొత్తం. సో అట్లా ఎప్పుడు చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే సాత్విక ఆహారం, నాన్ వెజ్ అనేది తినకూడదు. సాత్విక ఆహారం కూడా కోసి వండే కూడా చాలా తక్కువ, అవి వండకూడదు అని అంటారు అన్నమాట. అట్లా తినకూడదు. కొంచెం ఫ్రూట్స్, మిల్క్ అట్లా నిష్టగా తీసుకోవాలి. నాన్ వెజ్ అనేది అస్సలు తీసుకోకూడదు. తర్వాత పొద్దున సాయంత్రం మోస్ట్లీ పొద్దున్నే తలస్నానం అనేది చేయాలి. వాళ్ళు ఏ కలర్ బట్టలు ధరించాలి అంటే ఎల్లో ఆర్ రెడ్ కలర్ బట్టలు ధరించాలన్నమాట. చెప్పులు వేసుకోకూడదు, అన్ని మాలల్లో కూడా అంతగా చెప్పులు వేసుకోకూడదు. తర్వాత ఎక్కడన్నా వెళ్ళకూడని ప్రదేశాలకి వెళ్తే గనక మనం స్నానం చేసి నీట్గా ప్యూరిఫైడ్గా అనేది ఉండాలి. తర్వాత పొద్దున సాయంత్రం అమ్మవారికి పూజ తప్పకుండా ధూప దీప నైవేద్యాలతో అమ్మకి మంచిగా భజనలతో పూజ చేయాలి. లేదు ఒక పీఠాన్ని అరేంజ్ చేసుకోవాలంటే ఫస్ట్ థింగ్ దీక్షగా తీసుకు, మామూలు పూజగా చేసుకుంటున్నప్పుడు పూజ గదిలో పెట్టుకొని చేసిన ఏం కాదు, కానీ దీక్షగా చేస్తున్నప్పుడు మాత్రం అమ్మవారికి పీఠం పెట్టి చక్కగా పాటలు పాడుకుంటూ ఏంటంటే వారాహి దేవి స్తుతి, లలితా సహస్రనామం, ఇంకా వారాహిదేవి కవచం, ఇవన్నీ కూడా మనకి నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవన్నీ కూడా చక్కగా మీరు ఆ పూజలు చేసుకొని సెల్ఫ్గా కూడా చేసుకోవచ్చు. పది మంది అక్కర్లేదు, మీరు ఒక్కలే దీక్ష తీసుకుని అంటే మీరు ఒక్కరు కూడా తీసుకోవచ్చు. అయిపోయిన తర్వాత మాల తీసేటప్పుడు ఏ లలిత అమ్మవారి గుడికి వెళ్ళినా సరిపోతుంది. ఇవి అనేది దీక్షగా తీసుకోవాలి. తర్వాత గోల్డ్ కట్ చేసుకోవటం, హెయిర్ లీవ్ చేసుకోవటం, షాంపూలు, తర్వాత సోప్స్తో వీటితో ఎక్స్ట్రా మెటీరియలిస్టిక్ ప్రోడక్ట్స్ ఇలాంటి ఎక్కువ కెమికల్స్ యూజ్ చేసినాయి అలాంటివి యూజ్ చేసి మీరు స్నానం చేయడం అట్లా చేయకూడదు అనమాట. ఎంతవరకు న్యాచురల్గా నా చాలా నేచర్కి దగ్గరగా ఉండేలాగా బిహేవ్ చేయండి ఆ దీక్ష తీసుకున్నప్పుడు. సో మిమ్మల్ని మీరు అలాంటి కోరికలు ఏమన్నా వచ్చిన ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం సోకులు పోదాం అట్లా దువ్వెన కూడా దువ్వుకోకూడదు అనమాట. సో అట్లా మీకు ఏమన్నా చేసుకో అంటే మీకు అట్లా అనిపించినా కూడా you have to control. ఇంద్రియ నిగ్రహాలు బ్రహ్మచర్యం పాటించాలన్నమాట. ఇంద్రియ నిగ్రహాలు అంటే ఏంటంటే మన మైండ్ అన్ని కంట్రోల్లో పెట్టుకోవడం కదా. సో ఆ కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే నాకు ఇది తినాలనిపిస్తుంది, మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు, ఇక్కడికి వెళ్ళాలనిపిస్తుంది, ఇలా చేయాలనిపిస్తుంది. సో ఎంతవరకు నీట్గా మిమ్మల్ని మీరు కళ్ళు అన్ని అదుపులో పెట్టుకొని కంట్రోల్ చేసుకోవడం అనేది చేయాలి ఈ దీక్షలో ఉన్నప్పుడు. తర్వాత ఇంకోటి ఏంటంటే పొద్దున సాయంత్రం పూజ చేసి నైవేద్యం కింద ఏం పెట్టాలంటే ఫస్ట్ థింగ్ అమ్మవారికి, వారాహి అమ్మవారికి దుంపలు పెడతారనమాట. చిలకడ దుంప కానీ కందగడ్డ కానీ ఇట్లాంటి దుంపలు అనేది మీరు పెట్టుకోవచ్చు. బెల్లం పానకం తప్పకుండా పెట్టండి. తర్వాత ధూపం అమ్మవారికి ఇంటికి వేసిన తర్వాత స్నానం చేయంగానే మీరు కూడా ధూపం వేసుకోవచ్చు అనమాట. మీరు చూసారు కదా ఈ నియమాలు ఏంటని. వన్స్ దీక్ష మీరు ఇంట్లోనే వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా లలిత అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడే లలిత అమ్మవారైనా ఇట్లా అమ్మవారి గుడికైనా వెళ్ళి అక్కడే వేసుకొని పూజారి గారితో మాట్లాడి వేస్తారు. సో అట్లా వేసుకొని మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళి తీసేయచ్చు అనమాట ఆ మాలని. సో ఇంతవరకు అయితే పాటించాల్సిన నియమాలు. తర్వాత ఏంటంటే మేము నైన్ డేస్ లెవెన్ డేస్ వేసుకో వేసుకోలేము అన్న వాళ్ళు ఫైవ్ డేస్ కూడా వేసుకుంటారనమాట. సో అందులో ప్రాబ్లం ఏం లేదు. తర్వాత దుర్గస్తుతి, అమ్మవారి నామస్మరణలోనే ఉండండి. ఇట్లా వేసుకున్న తర్వాత ఎంతో మందికి ఎన్నో రకాలుగా అమ్మవారు దర్శనం ఇచ్చి ఆమె వాళ్ళ కోరికలు తీర్చి వాళ్ళకి శత్రు వినాశనం. శత్రు వినాశనం అంటే ఓకే నాకు ఎనిమీస్ ఎవరైనా ఉంటే వాళ్ళని చంపేస్తుంది అమ్మగారు అమ్మవారు అట్లా కాదు. అక్కడ శత్రువు అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒకటి మనకి మనమే శత్రువులు అవుతాం. ఎట్లయినా మనకు ఒక బ్యాడ్ ఎడిక్షన్ ఉంటుంది అనమాట. లేదు ఎవరో సిగరెట్ తాగుతారు, సో ఆ ఎడిక్షన్ పోవాలి అన్నా కూడా అమ్మవారి ఎడిక్షన్ని తీసేస్తుంది అనమాట. అది కూడా ఒక ఎనిమీయే కదా. సో అట్లాగా తర్వాత ఇంకొకటి ఏంటంటే ఎవరన్నా ఏదో తగాదాలు ఉన్నాయి మనకి, మనకి పీస్ఫుల్ మైండ్ లేదు, ఆ సర్టెన్ పాయింట్ ఎక్కడైతే మనకి పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుందో అమ్మవారు అది మనకి ప్రసాదిస్తారనమాట. అలా అట్లా ఎనిమీస్ అంటే అట్లా ప్యూరిఫై చేస్తారు. నెగిటివ్ స్పిరిట్స్ ఉన్నాయి, ఇంటి పనులు కానీ లేకపోతే ఏమన్నా టెన్షన్స్ ఉన్నా కూడా అమ్మవారు ఇలా తీస్తారు. ఆ దీక్షలోనే ఎన్నో మిరాకిల్స్ చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారనమాట. ఇలా చాలా సింప్లిఫైడ్ దీక్ష. ఎంతవరకు ఏదో అమ్మ వారాహి అమ్మవారు అంటే పవర్ఫుల్, భయం భయం అనుకుంటాం, కానీ ఇంత సింపుల్గా మనం దీక్ష అనేది చేసుకోవచ్చు అనమాట. చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఎంతో మంది ఎన్నో వేలల్లో వేసుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇవి గుప్త నవరాత్రులు కాబట్టి గుప్తంగా ఉంటాయి ఎక్కువ. అంటే గుప్తంగా అంటే కొంత ఫస్ట్ థింగ్ అయితే చాలా తక్కువ మందికి తెలుసు అనమాట ఈ నవరాత్రుల్లో. ఇప్పుడు కొంచెం ఫేమస్ అవుతా ఉన్నారు. అంటే అమ్మవారు ఆ మంత్రం ఆమె బయటకు ఇట్లా తెలి అందరికీ తెలియాలని ఆమె సంకల్పం, అది ఆమె అనుకుంటున్నారు కాబట్టి ఇలా బయటకు అందరికీ తెలుస్తున్నారు. సో మనకి తెలియడం అనేది it's are అంటే లక్ అనమాట. ఇంకా సో అందుకే మనం అస్సలు మిస్ చేయకూడదు. ఎంతమందికి తెలుసు అండి, అన్నీ చక్కగా పొదగూర్చుకొని మంచి ఇట్లా అట్లా అన్ని ఐటమ్స్ తెచ్చుకొని నీట్గా చేసుకోవచ్చు, చాలా సింప్లిఫైడ్గా. లేదు ఈరోజు ఆల్రెడీ నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి, నేను మాల వేసుకోవచ్చా అంటే ఒక మంచి రోజు మూడో రోజు నాలుగో రోజు చూసుకొని వేసుకోండి. ఐదు రోజులు వేసుకోండి, మూడు రోజులు వేసుకోండి, మంచిగా మీకు తగినన్ని రోజులు వీలున్నన్ని రోజులు వేసుకోండి. ఇలా నీట్గా అన్ని ప్లాన్ చేసుకొని మీరు తప్పకుండా ఈ దీక్ష అనేది ఫాలో అవుతారు అనుకున్నాను. లేదు నేను దీక్ష ఫాలో అవ్వట్లేదు అంటే నార్మల్ కూడా పూజ చేసుకోవచ్చు, సో ప్రాబ్లం ఏం లేదు. సో యా ఈ రోజు అయితే చూసారు కదా లైక్ వారాహి అమ్మవారి దీక్ష ఎలా తీసుకోవాలి అని చెప్పేసి. So yeah that's all for today's video. Thank you so much. Bye.